జగన్మోహన్ రెడ్డి రోజు ఒక ప్రకటన చేశారు బుధవారం ఢిల్లీలో ధర్నా చేస్తాడు ఎందుకు చంద్రమండలం ముయిజై నువ్వు చేసిన ఘనత మొత్తం ప్రపంచం అంతా చూస్తుంది విశ్వమంతా చూస్తుంది ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజల మీద దాడి పత్రికల మీద దాడి ప్రతిపక్షాల మీద దాడి రోజీ దాడే కదా రోజు విధ్వంసే కదా ఆంధ్రప్రదేశ్ ని ఒక అరాచక ప్రదేశ్ గా మార్చావు ఆంధ్రప్రదేశ్ ని పూర్తిగా ఆందోళన ప్రదేశ్ గా మార్చిన ఘనత నీకే దక్కింది మేము అధికారంలోకి వచ్చి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ముప్పై రోజులైంది భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన మేము ఇచ్చిన తర్వాత ఒక శాంతియుత వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణార్థ ప్రదేశ్ గా చేయాలని చెప్పి ముందుకు పోతా అంటే మా మీద మసి ప్రయత్నం చేస్తున్నాం నీ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు చేసిన అరాచకాల మీద రాబో రోజుల్లో అసెంబ్లీలో మేము ఈ శాంతి భద్రత మీద శ్వేతపత్రం విడుదల చేయబోతున్నాం ఖచ్చితంగా నువ్వు పాటు నువ్వు నీతో పాటు ఈ విధ్వంస చేసినటువంటి ఏ నాయకులను కూడా వదిలే ప్రసక్తే అందరినీ చట్టం ముందు మేము నిలబెట్టబోతున్నాం